Hi friends, welcome back to our channel baby honey vlogs. రోజు మన video లో మొక్కజొన్న గారెలు చేసుకుంటున్నాము. సింపుల్గా చేసుకోవచ్చు, కరకరలాడుతూ బాగుంటాయి. ఇవి చేయడానికి కూడా బాగా పెద్ద టైం పట్టదండి. మామూలుగా మసాలా వడలు చేయాలన్నా కానీ బొబ్బర్లతో వడలు చేసుకోవాలన్నా నానబెట్టుకోవాలి. దీనికైతే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. వడలకి నేను 3 మొక్కజొన్న పొత్తులను తీసుకున్నాను. ఇంకా ఒలుచుకోవాలి. 3 పొత్తులకి చాలా గారెలు అవుతాయి. కొంచెం ముదురుగా ఉన్న పొత్తులు తీసుకుంటే బాగుంటుంది, నూనె లాగినట్టు అవుతాయి. ఇందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి నేను ఇక్కడ 8 గల్ల తీసుకున్నాను. ఇందులోనే ఒక వెల్లుల్లిపాయ మొత్తం పొట్టు తీసి వేసుకున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే మనం 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా అన్ని మిక్స్ కలుపుకొని వేసుకుంటే అనేది షుగర్ అనేది మంచిగా మిక్స్ అవుతుందండి. మిక్సీ చేసుకోవాలండి. బాగా మెత్త పేస్ట్లా కాకుండా మీడియంలా చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయకూడదండి. మరీ మెత్తగా చేసుకోవద్దండి, ఇలా బరకగా చేసుకోవాలి మిక్సీ. ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసి కలుపుకోవాలి. మిక్సీలో ఆనియన్ వేసుకోలేదండి. కొంతమంది ఆనియన్స్ వేసుకుంటారు, కానీ నేను ఇక్కడ తీసుకోలేదు. స్ప్రింగ్ ఆనియన్స్ వాడతానండి. మీరు ఆనియన్ వేసుకునేది ఉంటే వేసుకోవచ్చండి. దానికి దీనికి టేస్ట్ సేమ్ ఉంటుందండి. వేసుకోవడం వల్ల కొంచెం పంటికి తగులుతాయండి. ఇందులో నేను ఉండి లేనట్టు పసుపు తీసుకున్నాను. పసుపు తీసుకొని బాగా కలుపుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని కూడా కలుపుకోవాలి.
ఇంట్లో ఆకులు ఎక్కువ ఉంటేనే తింటారు.
తింటారండి. అందుకే నేను ఆనియన్ వాడలేదండి, స్ప్రింగ్ ఆనియన్స్ బాండి పెట్టుకోవాలి. ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ హీట్ అయ్యేంత లోపు మనం ఇక్కడ ఇప్పుడు మనం ఆయిల్ కవర్ కానీ లేదా వట్టి కవర్ కానీ ఇలా నేను చేస్తున్న విధంగా వడల్లా చేసుకోవాలి. చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకొని మరీ హెవీ ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో ఇలా ఒత్తుకొని వేసుకోవాలండి. పిండి లూజ్ అయినట్టు అనిపిస్తే మీరు అందులో కొద్దిగా శనగపిండి కానీ బియ్యపిండి కానీ వేసుకొని కలుపుకోవాలి. మరీ పతలా ఉండకూడదండి పిండి, మీడియం గరుకులుగానే ఉండాలండి. అలా ఉంటేనే గారెలు అనేవి చాలా క్రిస్పీగా బాగుంటాయండి. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. మా ఇంట్లో మేమందరం ఇలానే తింటామండి.
ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల గారెలు అనేవి లోపల ఉడుకుతాయి.
నూనె కూడా సమానంగా వేడి కావాలండి, లేదంటే నూనె లాగేస్తాయి. అయితే ముందే రంగు వచ్చేస్తాయి. వేగాక అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలండి. ఇలా వేగాక ఎలా రంగు వచ్చాయో ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. అదే విధంగా మిగతా గారెలన్నీ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుందండి. ప్రతి వాయికి వంట తగ్గించిన అవసరం లేదండి. బాగా వేగాయి కదా,
ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, ఎంతో ఈజీగా. చూసారు కదా ఫ్రెండ్స్, లాడుతూ కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, గారెలను తయారు చేసుకున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందా అండి? నచ్చితే మీకు ఈ video నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.